నమస్తే, బీసీసీ న్యూస్కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకొని శ్రీకాళహస్తి పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాల నందు మరియు శ్రీకాళహస్తి పట్టణంలోని పెళ్లి మండపం నందు శ్రీకాళహస్తి దేవస్థానం నందు జాతీయ జెండాను ఆవిష్కరించి వందనాలు చేసిన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి దేవస్థానం పాలక మండలి చైర్మన్ అంజూరి తారక శ్రీనివాసులు, ఈవో సాగర్ బాబు మరియు పాలక మండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన పాఠశాలకి వచ్చేసి మన జెండాలకి జెండా ఆవిష్కరణ చేసి మనందరికీ నోట్బుక్స్, చాక్లెట్స్ ఇస్తున్నందుకు సార్కి వైఎస్ఆర్.
పోయిన బానిసత్వం అంటే రెండు సంవత్సరాలు మన బానిసత్వం చూసుకున్నాం, చూసాం లేదా? మీ తాతలు అడిగితే చెప్తారు, మీ చిన్న పిల్లలు మీకు. ఎందుకంటే మన భారతదేశం అంతా కూడా మనం కష్టపడటం, మన ఆస్తులన్నీ కూడా యూకేకి, అన్ని దేశాలు ఎవరైతే మనల్ని పాలించారో అందరూ దోసుకొని పోవటం జరిగింది. మనం ఈరోజు ఆ మహానుభావులను కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఒక్కరని కాదు, గాంధీ గాంధీ సుభాష్ చంద్ర అందరూ వెనకాల కొన్ని కోట్ల మంది ఈ రోజు మనం ప్రశాంతంగా తిరుగుతున్నాం, మనం అందరం బాగున్నాం, మన పిల్లలందరూ కూడా ఫారిన్లో పోయి చదువుకుంటున్నారు అంటే దానికి కారణం ఆ మహానుభావులు, మహనీయులు. కాబట్టి వాళ్ళని ప్రతి సంవత్సరం మనం గుర్తు చేసుకోవాలి చేసుకోవాలి ఎందుకు చేసుకోవాలి? ఈ రోజు మనందరం కూడా బాగున్నాం కాబట్టి. ఈ రోజు బాగున్నాం కాబట్టి ఈ రోజు నాడు నేడు స్కూల్స్ వచ్చినాయి. ఎందుకంటే ముందున్నప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి. అందరికి మంచి షూస్, అదేవిధంగా మంచి డ్రెస్, మంచి టీచర్స్, అదేవిధంగా ఏం కావాలన్నా కూడా ఈ రోజు గవర్నమెంట్ లో అన్ని ఫలాలు కూడా వస్తున్నాయి. అక్కడ ఇంత ముందు ఎలా ఉండేదంటే ఏమన్నా ఒక ఐసు ముక్క ఢిల్లీలో స్టార్ట్ అయితే వచ్చే కాడికి ఒక్కటి కూడా మిగిలేదు కాదు. ఈ రోజు పరిస్థితి విజయవాడలో ఒక్క బటన్ నొక్కితే అందరికి అన్ని ఫలాలు వస్తున్నాయి. ఏదైతే మహాత్మా గాంధీ కోరుకున్నారో, ఏదైతే మన అంబేద్కర్ గారు కోరుకున్నారో అవన్నీ కూడా ఈ రోజు మన ఇంటికే వస్తున్నాయి. అది ఒక జగనన్న వల్లే అని చెప్పి తెలియజేస్తున్నా మీ అందరికి కూడా. మీ పిల్లలకి ఈరోజు ఇంగ్లీష్ మీడియం పెట్టాలంటే వద్దంటున్నారు కొందరు. మీ అందరికీ తెలుసు, కోర్టు కూడా పోయారు. ఎందుకంటే మనం స్వతంత్రం అయిపోయినా కూడా బ్రిటిష్ వాళ్ళు ఇంకా మెంటాలిటీ ఉంది, చంద్రబాబు లాంటి మెంటాలిటీ వాళ్ళు ఉండే వాళ్ళు ఉన్నారు. ఎవరు బాగుపడకూడదని చూస్తున్నారు. పిల్లలు ఇంగ్లీష్ నేర్చుకునేస్తే వీళ్ళు ఎక్కడ ఫారిన్కి వెళ్ళిపోతారో. వీళ్ళు.